Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి వీకెండ్ వస్తే మా పిల్లలు ఇంటిని ఎలా ఉంచుతారు అన్నది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. సో ఇది వచ్చేసి evening rotuine అనమాట. మా వారికి అయితే నైట్ డ్యూటీస్, సో తనైతే ఆల్రెడీ వెళ్ళిపోయారు. సో ఇప్పుడైతే ఫైవ్ థర్టీ అయ్యింది. తను టీ అది తాగి వెళ్ళిపోయారు. సో వెళ్ళిన తర్వాత ఇల్లు అయితే ఇలా ఉందన్నమాట. ఆఫ్టర్నూన్ నేను పడుకొని లేచేటప్పటికి మా పిల్లలు ఈ విధంగా ఉంచారు ఇంటిని. యాక్చువల్గా ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఫ్రైడే మా పిల్లలకి స్కూల్ సెలవు, ఇంట్లోనే ఉంటారు. పైగా మా వారికి నైట్ డ్యూటీస్ కాబట్టి డేలో ఫుల్గా పడుకొని ఉంటారు. అందుకని బెడ్రూమ్కి వెళ్ళొద్దని చెప్పాను. ఇంకా హాల్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేశారనమాట. ఫైనల్గా వాళ్ళ డాడీ లేచే ముందు వీళ్ళు కూడా మంచం ఎక్కి దొర్లి అప్పుడు దిగుతారు కిందకి. సో అందుకని అలా ఉన్నాయి. సమ్మర్ కదా చూడండి, చెమటలు అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా ఇప్పుడైతే పిల్లలకి స్నానాలు అయ్యి చేయించే చేయించేసాను. ఇక్కడ బట్టలు వేసి ఫ్రెష్ అప్ అయిపోతే పిల్లల్ని బయటికి పంపించేసి ఇల్లంతా క్లీన్ చేయాలి అనే ప్లాన్ వేసుకున్నాను అనమాట. సో మా వారు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయారు. ఇంకా మా వాడికైతే ఇప్పుడు స్నానం చేయించేసాను. సో వీడికి తలదువ్వి పంపించేస్తున్నాను. వీడు వెళ్ళిపోతే మా పాపను కూడా పంపించేస్తాను. పిల్లలు అలా ఇంట్లో తిరుగుతూ ఉంటే పనులు చేయాలంటే చాలా కష్టం. సో వాడిని అయితే పంపించేసాను. మా పాప ప్రజెంట్ స్నానం చేస్తుంది. సో ఈలోగా టైం వేస్ట్ ఎందుకని నేనైతే మొక్కలకు నీళ్ళు వేసేస్తున్నాను. ఇప్పుడు బాగా ఎండలు ఉన్నాయి కదా, రెండు పూటలు కూడా మొక్కలకు నీళ్ళు వేసినా కూడా మొక్కలు అయితే డల్గా అయిపోతున్నాయి. చూడండి, ఇదైతే కాకరకాయ కూర వండేటప్పుడు వచ్చే పిక్కలు వేస్తే కాకరకాయ చెట్టు అయితే లేచిందనమాట. పండు పిక్కలను తెచ్చి ఆ గోళంలో వేసాను, చక్కగా చిగురెట్టింది. అలానే ఈ బంతి మొక్క వచ్చేసి పార్క్లో నుండి పీక్కొచ్చి పెట్టుకున్నాను, అది కూడా చక్కగా బ బతికిందనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే మా పాప కూడా స్నానం చేసి వచ్చేసింది. సో తినకు కూడా జడేసేసి బయటికి పంపించేస్తే అప్పుడు ఇల్లంతా కూడా నీట్గా సర్దేసుకోవాలి. ఇంకా హాల్లోనే ఉండండి, రూమ్లోకి రావద్దని చెప్పాను కదా. సో మొత్తం వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అది లాగి ఇది లాగి ఆడుకొని బయటికి వెళ్ళడానికంటూ ఏం ఉండదు. పిల్లలు ఉంటారు ఆడుకోవడానికి, కానీ ఎండతో కదా ఎవరు బయటికి పంపించట్లేదు పేరెంట్స్. ఇంక ఇంట్లోనే టీవీ చూసుకొని వాళ్ళకి నచ్చినట్టు ఇల్లు చూసారో ఎలా చేశారో, ఎక్కడ వస్తువులు అక్కడనే. ఇంకా హోంవర్క్లు అవి చేసి అన్నీ భోజనాలు చేశాక హోంవర్క్లు అవి చేయించిన తర్వాత నేను పడుకోవడానికి వెళ్ళాను. జస్ట్ ఒక గంటలో ఇల్లంతా ధ్వంసం చేశారు. ఇంక ఇప్పుడైతే మా పిల్లల్ని కూడా పంపించేసాను, పోతుంది బయటికి. ఇదిగో చూసారు కదా, డోర్ వేసి ఇల్లు అని చెప్తుంటే వేయకుండా వెళ్ళిపోయింది. అన్నీ ఇలానే అనమాట, అన్నీ డబుల్ పనులు. బట్టలు అయితే బాగున్నాయన్నమాట. ఇప్పుడు ఎండాకాలం కదా, రోజుకి రెండేసి జతలు అవుతున్నాయి బట్టలు, పిల్లలు మావి అందరివి కూడాను. డైలీ వాష్ చేసినా కూడా ఇంకా బట్టలు ఉండనే ఉంటున్నాయి. ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు వాష్ చేసుకోవచ్చు, కానీ ఎండేసుకోవడానికి ఎక్కువ ప్లేస్ లేదు కదా. సో అందుకని కొన్ని కొన్ని మాత్రం వేయాల్సి వస్తుంది. సో ఇప్పుడైతే కొన్ని బట్టలు అయితే ఆరేసేసాను. అలానే నేను కూడా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఆ చెమటతో అయితే ఏ పని చేయలేం. సో ఒకసారి ఫ్రెష్ అవ్వాలని చెప్పి ఇప్పుడు ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిన వెంటనే ముందైతే ఏసీ ఆన్ చేస్తున్నాను. సో కిచెన్లోకి వెళ్ళినా ఏం పనులు చేసుకున్నా ఏసీ ఆన్ చేయకపోతే కిచెన్లోకి అస్సలు వెళ్ళలేము. సో ఇప్పుడైతే ఇంకా నైట్ చపాతీ చేసేద్దాం అని చెప్పి ఇప్పుడైతే పిండి అది కలపడానికని వచ్చాను.
ఇంకా ముందు వంట చేసేసాక తర్వాత ఇల్లు క్లీన్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ నైట్ డిన్నర్ టైం అయిపోద్ది, పిల్లలు అల్లరి చేస్తారు కదా. సో అందుకని ముందు అయితే టిఫిన్ రెడీ చేసేస్తున్నాను, చపాతీ చేస్తున్నాను. డైలీ చేసుకోవాలని ఏం ఉండదు, ఎప్పుడైనా ఇంట్రెస్ట్ ఉండేటప్పుడే చేసుకుంటాను. నార్మల్గా రోజు తినాలి అనుకుంటే బయట నుండి తీసుకొచ్చేసుకుంటాం అనమాట. ఇక్కడ వన్ దిరామ్ ఇస్తే పెద్ద రోటీ ఇస్తారు, ఇద్దరు తినవచ్చు అనమాట ఒక రోటీ. అలాంటి రోటీస్ తెచ్చేసుకుంటాం ఎప్పుడైనా చేసుకోవాలి తెచ్చుకోవాలి అనుకుంటే. ఇంకా ఈరోజు అయితే ఇంట్లోనే చేద్దామని చేస్తున్నాను. చూస్తే పొటాటోస్ లేవన్నమాట. సో మా బాబు పొటాటోస్ తీసుకొచ్చాడు. ఇదేంటి అని చూస్తున్నారా, ఇది వచ్చేసి కేక్ మీద మూత అనమాట. కేక్ తీసుకొచ్చేటప్పుడు దానిపైన వచ్చింది ఆ మూత. ఆ గిన్నెని నాకు ఇష్టం వచ్చినట్టుగా వాడుకుంటున్నాను అనమాట. మిర్చి సినిమాలో ప్రభాస్ బ్రహ్మానందాన్ని వాడుకున్నట్టు వాడుకున్నోడికి వాడుకున్నంత అన్నట్టు దాన్ని వెజిటేబుల్ కట్ చేసుకోవడానికి, వాటర్ ఫిల్ చేసుకోవడానికి, అన్నీ ఇలా స్టోర్ చేసుకోవడానికి చాలా విధాలుగా వాడుకుంటున్నాను. ఆ గిన్నె భలే పనికొచ్చింది నాకు, భలే స్ట్రాంగ్గా కూడా ఉందన్నమాట. సో వే వాటర్ అది వెయిట్ ఉన్నా కూడా లిఫ్ట్ చేయడానికి వాటికి బాగుంది. సో అలానే ఇప్పుడు పొటాటో కర్రీ చేయడానికి కూడా అన్నీ కట్ చేసి రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు కర్రీ కూడా కుక్కర్లో పెట్టేస్తున్నాను. సో నార్మల్గా పొటాటో కుర్మాలా అయితే చేసేస్తున్నాను అనమాట, రోటీతో బాగుంటుంది కదా. ఇంకా ఇలాంటి కుర్మాస్, గ్రేవీ కర్రీస్ ఏవైనా చేయాలి అనుకుంటే నేను మోస్ట్లీ కుక్కర్లోనే వండుతాను. కుక్కర్లో అయితే ఈజీగా క్విక్గా అయిపోద్ది అనిపిస్తుంది. సో ఇదిగో చెప్పాను కదా, ఇప్పుడైతే బాక్స్ని కడిగేసి ఇప్పుడు వాటర్ ఫిల్ చేస్తున్నాను. ఆల్రెడీ బాటిల్ అన్నీ మార్నింగ్ కడిగి తోమ పెట్టాను అనమాట, మధ్యాహ్నం భోజనాలు చేసిన తర్వాత. సో ఇప్పుడైతే ఫిల్ చేస్తాను. అలానే నేను అల్లం వెల్లుల్లిపాయ ఆల్ గరం మసాలా ఇలా పేస్ట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీ టు కుక్ అన్నట్టుగా ఈజీగా కుక్ చేసేసుకుంటాను. సో ఇప్పుడైతే సింపుల్గానే కుక్ చేసేసుకుంటున్నాను. సో ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసి ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఫ్రై అయ్యాక టమాటాస్ వేసుకున్నాను. సో టమాటా మగ్గేలాగా ఇక్కడైతే బాటిల్ ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇంతకు ముందు అయితే వాటర్ టిన్స్ అవి పెట్టుకునే వాళ్ళం అనమాట. సో ఇప్పుడైతే ప్యూరిఫైర్ పెట్టేసుకున్నాం. సో అది కూడాను బాటిల్ ఫిల్ చేయాలి అంటే ఇది ఒక టాస్క్ అనమాట. పిల్లలు చేయండి అంటే చేయరు. పెట్టిన కొత్తలో ప్యూరిఫైర్ పెట్టిన కొత్తలో అయితే కొంచెం పట్టేసేవారు, తర్వాత పట్టరనమాట. ఇప్పుడు అన్నీ నేనే చేసుకోవాలి. పైగా దారి కూడా చాలా సన్నగా వస్తుంది అనమాట. సో పట్టడానికి కూడా విసుగ్గా ఉంటుంది. అందుకని ఇలాంటి పెద్ద పెద్ద ట్రే ఏదైనా పెట్టేసి అది ఫుల్ అయ్యాక అప్పుడు ఇలా ఫిల్ చేస్తూ ఉంటాను బాటిల్స్ అయ్యను. ఇంక ఇప్పుడు సమ్మర్ కాబట్టి నీళ్ళు చాలా వేడిగా వస్తున్నాయి. నార్మల్ టెంపరేచర్ కూడా కాదు, ఇంకా వేడిగా మనకి ట్యాంకులు నీళ్ళు వచ్చినంత వేడిగా వస్తున్నాయి అనమాట. సో ఇంక అందుకనే మూడు పూటలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ కూలింగ్ వాటర్నే తాగుతున్నాము. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అందరం కూడా కూలింగ్ వాటరే. సో కూలింగ్ వాటర్ తాగితేనే దాహం తీరుతుంది, ఎండలు అంత దారుణంగా ఉన్నాయి కదా. ఇంక ఇవన్నీ చేసేసరికి నాకు కూడా దాహం వేసింది. దాహం వేసినా వేయకపోయినా కూలింగ్ వాటర్ కనిపిస్తే ఎందుకో తాగేయాలనిపిస్తుంది. సో ఫైనల్గా అయితే అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. సో కర్రీ కూడా చూడండి మొత్తం అన్నీ వేసేసాను. మన దగ్గరికి మగ్గిపోయాక పొటాటోస్ కూడా వేసి కాసేపు ఉంచాను. సో ఇప్పుడైతే వాటర్ వేసి ఇంకా మూత పెట్టేస్తున్నాను. కొత్తిమీర కొద్దిగా వేసుకుంటున్నాను.
సో కుక్కర్ మూత పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇక్కడ రోటీస్ చేసుకుంటాను. సో రోటీస్ చేసుకోవడానికి మాకు కిచెన్లో కౌంటర్ టాప్ అంటూ ఏమీ లేదనమాట. పైగా నేను పీట అది వేరేగా రోటీకి ఏమీ పెట్టుకోను, డైరెక్ట్గా టేబుల్ పైన చేసేసుకుంటాను. సో ముందైతే టేబుల్ని బాగా తడిగుడ్డతో తుడిచేసి దాని తర్వాత టిష్యూతో కూడా తుడిచేసి ఇప్పుడైతే ఇక్కడనే చేసేసుకుంటాను అనమాట. ఎప్పుడు రోటీస్ చేసుకున్నా ఇదేని నా చాకింగ్ ఇక్కడనే, రోటీస్ చేసేది ఇక్కడే, అన్నీ ఇక్కడే అనమాట. సో ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నాను కదా, చక్కగా స్మూత్గా రెడీ అయిపోయింది పిండి అన్నది. సో ఇప్పుడైతే ఇంకా పామేసుకుంటున్నాను. నేను రోటీస్ కొంచెం పెద్ద పెద్దగానే చేసేస్తున్నానులేండి. ఈ ఎండకి వేడికి కిచెన్లో ఎక్కువ టైం ఉండాలంటే విసుగ్గా ఉంటుంది కదా, అందుకని కొంచెం పెద్ద సైజే చేసేస్తాను. ఇప్పుడు ఎండనే కాదు, నార్మల్గా ఎప్పుడు కూడా కొంచెం పెద్ద సైజే చేసేస్తాను. చేత్తో బాల్ చేసేటప్పుడు నా చేయికి సరిపోయానంత బాల్ తీసి చేసేస్తాను అనమాట. పూరి అయితేనే కొంచెం చిన్నది చేస్తాను. ఇంకా చిన్న చిన్నవి రెండు తినే కన్నా పెద్దది ఒకటి తిన్నా చాలా అని చెప్పి ఇలా చేసేస్తాను. ఏదైనా సరే నాకు చేతికి కళ్ళకి నిండుగా కనిపించాలన్నమాట, అన్నీ పెద్ద సైజులో ఉండేటట్టు చూసుకుంటాను. సో ఒకవైపు కాలుస్తూ ఒకవైపు ఇలా పామేసుకుంటూ ఉంటాను అనమాట. నాలుగేసి పాముకుంటూ కాల్చేసి మళ్ళీ నాలుగేసి పాముకుంటూ అలా కాల్చుకుంటాను. ఒకేసారి అన్నీ పామేసి పెట్టేసి కాల్చను అనమాట. అలా అయితే ఎండిపోతాయి కదా, బాగా అనిపిస్తాయి, టేస్ట్ రాదు, పొంగవు, అలాగా అప్పుడల్లా అయిపోతాయి. ఇగోండి ఇప్పుడైతే ఒక పక్క కుక్కర్లో కర్రీ అవుతుంది కదా, ఇంకో పక్క అయితే ఫ్రై చేసేస్తున్నాను. నార్మల్గా అయితే మా వారు ఉంటే నెయ్యితో కాలుస్తాను, మా వారికి నెయ్యితో కాలుస్తే ఇష్టం అనమాట. సో మా పిల్లలైతే నెయ్యి స్మెల్ అంత నచ్చుకోరు, అందుకని ఆయిల్తో కాల్చేస్తున్నాను. ఇప్పుడు చిన్న చుక్క ఆయిల్ అలా వేసి చేస్తానమాట. అసలు ఆయిల్ వేయకుండా కాల్చడం అంటే రాదు, పుల్కాలు అవి చేయడం రాదు నాకు. ఓన్లీ చపాతీ పూరీనే చేసుకుంటా. కొంచెం ఆయిల్ తగలాలి, లేకపోతే నాకు నచ్చదనమాట తినడానికి కూడా, అందుకని చెప్పి ఆయిల్ వేస్తాను. ఇంకా ఇలాగ కర్రీ ఒక పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి విజిల్ ఇచ్చేసిన వెంటనే ఒక నాలుగు చపాతీలు అయితే చాలా పిల్లలకు పెట్టేయచ్చు. ఆ తర్వాత మిగతా ఎన్నైనా చేసుకోవచ్చు అనమాట. అందుకని ముందు కర్రీ చేసేస్తాను ఎప్పుడు కూడాను. సో ఇలా చపాతీ కాల్చిన వెంటనే వేడి వేడి వేసేస్తాను అనమాట, పిల్లలు తినేస్తారు. అలానే చపాతీలు చూసారు కదా, అన్నీ కూడా రౌండ్గా ఉండవు, సేప్ అవుటే ఉంటాయి. ఏదో చేసేసాం పామేసాం అన్నట్టు స్పీడ్ స్పీడ్గా చేసేస్తాను అనమాట. పని తొందరగా అయిపోవాలి అన్నట్టుగా ఉంటుంది. ఇవి అన్నీ పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలి అని చేయాలి అన్నట్టుగా అంతగా ఏమి చూసుకోను అనమాట. ఏదో చేసేసామా పని పూర్తి చేసేసాం అన్నట్టుగా ఉంటుంది.
అనుకుంటే చేయొచ్చు, చాలా మార్గాలు ఉంటాయి. కానీ ఇప్పుడు అంత పర్ఫెక్ట్గా చేసి తినాల్సింది ఏం లేదు కదా, ఎలా అయినా ముక్కలు చేసుకునే కదా తినేసేది అన్నట్టుగా పామేశాను అనమాట. సో మార్నింగ్ వండినది కొంచెం రైస్, పప్పు, కర్రీ కొద్ది కొద్దిగా ఉన్నాయి. సో మా పాప వచ్చేసి రోటీ తిన్నాని చెప్తుంది, అందుకని తనకి రైస్ ఉంచానమాట. మా వారికి క్యారేజ్ కట్టి పంపించేసాక మిగిలిన ఇవన్నీ కూడాను. సో కర్రీ కూడా రెడీ అయిపోయింది చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. చక్కగా గ్రేవీతో మంచి టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే పిల్లలకి వడ్డించేస్తున్నాను. ఇదిగోండి మా పాప అయితే ఫస్ట్ ఒక రోటీ తినేసి ఇంకా రైస్ తింటానని చెప్పి రైస్ తింటుంది. తినొచ్చేసి ఇలా చాక్లెట్ రాసుకొని తింటుంది అనమాట, రోటీ కర్రీతో తిందు. ఇదిగోండి చాక్లెట్ రాసుకుని ఇప్పుడు తింటుంది. ఫస్ట్ అన్నం తినేసింది, రోటీనేమో ఇప్పుడు చాక్లెట్ రాసుకొని తింటుంది. సో నేను ఎప్పుడు చపాతీ చేసినా ఇలా బాక్స్లో పౌడర్ అయితే ఒత్తుకోవడానికి పెట్టుకుంటాను, అదే పిండిని. ఆ పిండి పాడేయకుండా ఉంచుకుంటాను అనమాట. మాటి మాటికి ఏదైనా బౌల్లో తీసి పెట్టుకున్నామంటే పురుగులు పట్టేయడం పాడేయడం చేస్తుంటాం కదా. సో వేస్ట్ చేయకుండా నేను చక్కగా మూత ఉండే బాక్స్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటూ ఉంటాను. సో చూడండి మొత్తానికి చపాతీలు అన్నీ చేసేసరికి ఫుల్గా చెమటలు వచ్చి తడిసిపోయాను అనమాట. సో ఫైనల్లీ ఇప్పుడు నేను కూడా తినేస్తున్నాను. తినేసాక ఇప్పుడైతే ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. సో చూడండి ఎక్కడ నోట్సులు అక్కడే ఎక్కడ అక్కడే పడేశారనమాట. ఇంకా ఆడుకునే కప్పులన్నీ కూడా తీసి మా పాప ఇలా పడేసిందంట. నేను ఎక్కడ తిడతానని టేబుల్ మీద, టీవీ టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ మీద అలా పెట్టేశారు. సో ఇప్పుడు అన్నీ క్లీన్ చేసి తుడుస్తున్నాను. మా వారు చెప్తారు పిల్లలకి నీట్గా ఉండడం నేర్పించట్లేదు నువ్వు, బాగా పనులు అవి చెప్పట్లేదు, వాళ్ళకి పనులు చెప్పకపోయినా పర్వాలేదు, ఇల్లు కంగాలు చేయనివ్వకుండా ఉండమని చెప్పట్లేదు అని అంటారు. ఏం చేస్తాం ఇక్కడ, వాళ్ళకి కూడా ఆడుకోవడానికి ఏం ఉండదు, ఎంతైనా ఫోన్లు చూడడం, టీవీ చూడడం, ఇంకేం చేయలేరు. ఇంకా అయ్యే సామాన్లు లాగడం, అవి లాగడం, ఇది లాగడం, ఆడుకోవడం ఏదో చేస్తూ ఉంటారు కదా అనిపిస్తుంటుంది. కాకపోతే ఇవన్నీ చేసేటప్పుడు అయితే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. ప్రతిరోజు ఇలానే ఉంటుంది, ఏదో ఒకటి లాగేయడం పడేయడం అదే చెప్తూనే ఉంటాను నేను కూడాను. మీ పని మీరు చేసుకోండి అమ్మా, ఎక్కడ తీసిద్ది అక్కడ పెట్టండి అని చెప్తాను. కానీ పిల్లలకి చెప్పగానే వింటే పిల్లలు ఎందుకు అవుతారు చెప్పండి. సో ఇదిగో చూడండి మా పాప తినేసింది, ఇంకా ఫోన్ పట్టుకుందనమాట. మా బాబు అయితే నాకు వీడియో తీస్తున్నాడు. నేను చెప్పాను కదా చాలాసార్లు చెప్పాను, నా కెమెరామెన్ వచ్చేసి మా బాబే అని. సో వాడు ఇంట్లో ఉంటే వాడి చేతనే తీయించుకుంటాను, వాడు లేకపోతేనే స్టాండ్ పెడతానమాట. మా సోఫా వచ్చేసి ఇలా సపరేట్ చేసుకోవచ్చు అనమాట. సీట్ అది పైకి తీసి దులుపుకొని వేసుకోవచ్చు అనమాట. సీట్ ఎత్తామంటే చాలు బోల్డ్ అని రబ్బర్లు, ఇరే పెన్సిళ్ళు, అన్ని స్కెచ్లు అన్నీ కూడా సోఫాల కింద ఉంటాయి, పడేస్తూ ఉంటారు వీళ్ళు. ఆ గ్యాప్లలో నుండి కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంట్లో ఏ వస్తువు దువ్వెనలు కానీ ఏమైనా కనిపించలేదు, స్పూన్లు అయ్యి అంటే చాలు, ఆ సోఫా కవర్ ఎత్తినా సోఫా ముందుకు లాగినా దొరికిపోతుంది అనమాట. ఆ సోఫాల్లోనే ఉంటాయి అన్నీ కూడాను.
సో మా వారు డ్యూటీ నుండి రాగానే కార్ కీస్ సోఫా పక్కన పెట్టుకొని కూర్చుంటారు. కూర్చొని లేసేటప్పటికి అవి సోఫా కిందకి వెళ్ళిపోతాయి. ఎప్పుడైనా కీస్ మిస్ అయ్యి అంటే చాలు, ఇంకా మాకు ఫస్ట్ ఏ వస్తువు పోయిందంటే ముందు మేము సోఫా దగ్గరికి వెళ్తాం అనమాట. సోఫా మా అడ్డా అనమాట, ఏ వస్తువులు పోయినా అక్కడ దొరుకుతాయి అన్నట్టు. సో ఫైనల్లీ ఇల్లంతా కూడా క్లీన్ చేసేసి ఇప్పుడు కిచెన్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడనే చపాతీలు అయ్యి పామాను కదా, సో ఆ పిండికి బొద్దింకలు అయ్యి వచ్చేస్తాయని వైపర్స్తో మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. సో చపాతీలు చేసి వంటగదిలో నిల్చొని నిల్చొని చాలా కాళ్ళ నొప్పులు వచ్చేసాయి. ఆ కాళ్ళ నొప్పుల కన్నా మెయిన్ వేడి అనమాట, అసలు ఉండలేకపోతున్నాం. ఏసీ వేసినా కూడాను వేడే. విండో మొత్తం అంతా క్లోజ్ చేసేస్తే ఇంకా వేడి ఎక్కువైపోతుంది, విండో తెస్తే ఏసీ పోతుంది అనమాట. సో ఫైనల్లీ గ్యాస్ కూడా క్లీన్ చేసేసి మొత్తం ఇల్లంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా డస్ట్బిన్ కూడా క్లీన్ చేసేసి మా బాబుకి అయితే ఇచ్చేసాను. సో ఇక్కడ వచ్చేసి ఇలా ప్రతి ఫ్లోర్లోని గార్బేజ్ రూమ్ అన్నీ ఉంటుంది అనమాట. అలా తీసుకుని వెళ్ళి గార్బేజ్ రూమ్లో వేసేసుకోవచ్చు, ఏ పూట డస్ట్బిన్ ఆ పూట పడేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే పిల్లలు ఆడుకొని వచ్చేసారు, ఇంట్లోనే ఉన్నారు. ఇంకా ఇల్లు కూడా ఒత్తేసుకుంటున్నాను చూడండి, మొత్తం అన్నీ క్లీన్ చేశాను. తిన్న చపాతీలన్నీ ఇక్కడే అరిగిపోయాయి నాకు. సో ఫైనలీ ఎక్కడ ఉండాల్సిన వస్తువులన్నీ అక్కడ పెట్టేసి మొత్తం అంతా సర్దేశాను. ఇదిగో చూస్తున్నారు కదా మా బాబు ఎలా కూర్చున్నాడో చూసారా, అలా కూర్చొని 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 ఆ సోఫా కవర్ కింద లాగేస్తాడనమాట. కొద్దిగా జారగానే పైకి ఎత్తుతామని అనరు, ఇంకా మొత్తం అన్నీ ఊడిపోయేదాకా తోసేస్తూ ఉంటారు కాలుతో కిందకి. ఇంకా పిల్లలు అంతే కదా, మరేం చేయలేము, వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు. వాళ్ళు వాళ్ళు తెలుసుకునేటప్పుడు తెలుసుకుంటారులే అని వదిలేస్తున్నాడు అనమాట. సో ఫైనల్గా అయితే ఇప్పుడు ఇంకా మొత్తం మిగిలినవన్నీ కూడా ఊడ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. కిచెన్లో పని అంతా కూడా పూర్తి చేసేసుకుంటే అప్పుడు కానీ మనశ్శాంతిగా నిద్ర పట్టదు. గిన్నెలు అవి వదిలేసామంటే మళ్ళీ తెల్లారింటికి ఇది ఒక పెద్ద పనిలాగా అనిపిస్తుంది. ఇంకా గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఈ ఎండాకాలం వచ్చిందంటే చాలు ఒక లేబర్ లాగా టవల్ అయితే మెడలో వేసుకునే కూర్చుంటాను నేను. ఇంకా చెమటలు కారిపోతుంటే తుడుస్తూ ఉంటాము, కంట్లోకి వెళ్ళిపోయి కళ్ళు మండిపోతుంటాయి అనమాట ఆ ఉప్పు నీరు చెమట వెళ్ళిపోయి. అందుకని ఒక టవల్ అయితే ఇరవై నాలుగు గంటలు మెడలో వేసుకునే ఉంటాను. సో ఫైనల్లీ కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసాను, శుభ్రంగా నీట్గా సర్దేశాను. సో పడుకోవడానికి అయితే ఇప్పుడు రెడీ అయిపోయారనమాట. మా పిల్లలు ఆల్రెడీ బెడ్రూమ్లోకి వచ్చేసారు.
సో నేనైతే ఇప్పుడు కొంచెం ఫేస్ వాష్ చేసుకొని వస్తున్నాను. ఈ చెమటలు అవి బాగా కారేసాను కదా, సో ఫేస్ వాష్ చేసుకుంటున్నాను. అలానే మా వారు లేరు, బెడ్ ఖాళీగానే ఉంది. సో మా ఉతికిన బట్టలన్నీ మడతెట్టి మంచం మీద శుభ్రంగా పేర్చేసాను అనమాట. ఇంకా రేపు ఎప్పుడో బీరువాలో పెట్టుకోవాలి. సో ఇదిగోండి ఇప్పుడైతే వాష్ చేసుకొని వచ్చాను. అలానే నేను ఇంతకు ముందు కూడా మీకు వీడియోలో షేర్ చేశాను, ఓలే అని night cream, day cream, face wash తీసుకున్నాను అని చెప్పాను కదా. సో ఇప్పుడైతే నైట్ క్రీమ్ రాసుకుంటున్నాను. తీసుకున్నాను కానీ సరిగ్గా రాసుకునేదే లేదనమాట. సో అన్నీ చేసి వచ్చేటప్పటికి ఇంకా మంచం ఎక్కిపోవాలి అనిపించి పడుకుంటూ పోతాను, పడుకున్నా గుర్తొస్తూ ఉంటుంది. సో ఈరోజు అయితే సరే రాసుకుందాం, వీడియోలో కూడా చూపిద్దాం అన్న విధంగా ఇప్పుడైతే రాసుకుంటున్నాను. చూసారు కదా, మా బాబు అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా పనులన్నీ చేసేసుకొని లైట్లన్నీ ఆపేసుకొని బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాం. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Like, share, subscribe.